నమస్తే ఫ్రెండ్స్, నేను మీకు ఈరోజు ఈ వీడియోలో క్యాబేజీ కర్రీ చాలా టేస్టీగా అసలు స్మెల్ రాకుండా ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. జనరల్గా క్యాబేజీ అనగానే ఎవరు అంత పెద్దగా ఇష్టపడరు తినడానికి, కానీ నేను చెప్పిన ప్రాసెస్లో నేను చెప్పిన టిప్స్ అన్నీ మీరు ఫాలో అవుతూ ఒక్కసారి క్యాబేజీ కర్రీ చేయండి. అసలు స్మెల్ అనేది ఉండదు. ఇది ఇంకా అన్నం, చపాతీ, రోటీ దేంట్లోకైనా సూపర్ టేస్టీగా ఉంటుంది. సో లేట్ చేయకుండా ప్రాసెస్ ఏందో చూసేద్దాం. నేను ఇక్కడ హాఫ్ కేజీ క్యాబేజీని తీసుకొని ఇలా రెండు ముక్కలుగా కట్ చేసుకొని ఫస్ట్ సన్నగా కట్ చేసుకోవాలి. దీన్ని పొరలు పొరలుగా నేను చూపిస్తున్నట్టుగా దీన్ని దీనిపైన ఉన్న పొర తీసేసుకొని ఇట్లా రెండు ముక్కలు చేసుకొని దీన్ని చాలా సన్నగా, మీకు ఎంత సన్నగా వీలైతే అంత సన్నగా కట్ చేసుకోండి. మనకు అప్పుడే క్యాబేజీ కర్రీ చాలా టేస్టీగా అవుతుంది. తొందరగా కుక్ కాదు, తొందరగా ఉడకదు కాబట్టి ఇంత సన్నగా నేను వీడియోలో చూపిస్తున్నాను చూడండి, అంత సన్నగా కట్ చేసుకోవాలి. అప్పుడే మన క్యాబేజీ తొందరగా ఉడికి మంచి టేస్ట్ వస్తుంది. ఇంకా మనం ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ ఇక్కడ వన్ బై ఫోర్ కప్పుతోని శనగపప్పు తీసుకుంటున్నాను. ఈ కప్పుతోని ఇది వన్ బై ఫోర్ కప్ మెజర్మెంట్లో దీంతో వన్ కప్ శనగపప్పు తీసుకొని వాటర్ పోసి హాఫ్ అన్ అవర్ నానబెట్టుకోండి. మీకు టైం ఉంటే, టైం లేకపోతే ఇలా వేడి నీళ్ళు పోసి నానబెట్టుకుని అప్పటిదప్పుడు మనం చేసేసుకోవచ్చు. సో నాకు ఇప్పుడు టైం లేదు కాబట్టి నేను వేడి నీళ్ళతో నానబెట్టుకున్నాను. ఇంకా ఈ క్యాబేజీని సన్నగా కట్ చేసుకున్నాం కదా, నెక్స్ట్ స్టవ్ స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని అందులోకి నేను ఒక నాలుగు పావుల ఆయిల్ వేసుకున్నాను. ఇన్ ఆయిల్ వేడైన తర్వాత నేను ఒకటి పెద్ద మీడియం సైజ్ ఉల్లిగడ్డని సన్నగా ఇట్లా కట్ చేసుకొని ఉల్లిగడ్డలు, పచ్చిమిర్చి కూడా ఒక నాలుగైదు పచ్చిమిర్చిని పొడవుగా కట్ చేసి ఈ ఆయిల్లోకి వేసి ఫ్రై చేసుకోండి. రెండు పచ్చిమిర్చి ఇంకా ఉల్లిపాయలు బాగా సాఫ్ట్ అయ్యేదాకా కుక్ చేసుకోండి. ఇంకా ఇప్పుడు ఒక వన్ టీ స్పూన్ సాల్ట్ వేసి కూడా బాగా కలపండి. అప్పుడు తొందరగా సాఫ్ట్గా కుక్ అయిపోతాయి ఈ ఆనియన్స్ అనేటివి. ఇంకా నెక్స్ట్ ఇక్కడ ఒక చిన్న మెంతికూర కట్టని తీసుకొని బాగా కడిగి ఇట్లా కట్ చేసి తీసుకున్నాను. ఇప్పుడు మెంతికూర కూడా వేసి బాగా ఫ్రై అయిన దాకా ఫ్రై చేసుకోండి. మెంతికూర వేయడం వల్ల మంచి టేస్ట్ వస్తుంది. ఏ కర్రీస్లో వేసుకున్నా బాగా టేస్ట్ ఉంటుంది. ప్లస్ డయాబెటిక్ పేషెంట్స్కి కానీ ఎవరికైనా హెల్త్కి చాలా మంచిది మెంతికూర అనేది. మనం సీజన్లో బాగా వాడుకుంటే మనకు హెల్త్కి బా బాగుంటుంది. ఇప్పుడు నేను గుప్పెడు కొత్తిమీరని సన్నగా ఇట్లా తురుముకొని వేసుకుంటున్నాను. ఇంకా నెక్స్ట్ కరివేపాకు కూడా వేసేసుకుందాము. ఈ కొత్తిమీర, కరివేపాకు, మెంతికూర బాగా ఆయిల్లో ఫ్రై అయిన దాకా ఫ్రై చేసుకోండి. ఇవన్నీ బాగా ఫ్రై అయిన తర్వాత ఒక టీ స్పూన్తోని వన్ టీ స్పూన్ పసుపు వేసేసి పసుపు కూడా అంతా కలిసేలాగా కలిపేసుకోండి. నేను ఇక్కడ ఒక రెండు మీడియం సైజ్ టమాటాలని కట్ చేసుకున్నాను. సన్నగా కట్ చేసుకొని ఈ రెండు మీడియం సైజ్ టమాటాలు కూడా ఇందులోకి వేసుకొని బాగా ఫ్రై చేసుకోండి. అటు ఇటు కలుపుతూ ఇవి టమాటాలు కొంచెం మెత్తబడేంత వరకు ఉడికించుకోండి. టమాటాలు ఉడికేంత వరకు సాఫ్ట్గా ఉడకాలి టమాటాలు. ఇంకా ఇప్పుడు ఇవి ఉడికేంత వరకు రెండు నిమిషాలు మూత పెట్టుకుందాము. రెండు నిమిషాల తర్వాత మూత తీసి చూ కలిపేసుకోవాలి. మనము ఓన్లీ టమాటాలు వేసిన తర్వాత మాత్రమే మూత పెట్టుకోవాలి. టమాటాలు ఇంకా క్యాబేజీ వేసిన తర్వాత అస్సలు మూత పెట్టొద్దు. క్యాబేజీ వేసినాక మూత పెడితే మాత్రం మనకు స్మెల్ వచ్చేస్తుంది. ఇప్పుడు మనం క్యాబేజీ వేసుకుందాము. క్యాబేజీ వేసుకొని కూడా మొత్తం అంతా కలిసిపోయేలాగా కలిపేసుకోండి. క్యాబేజీని ఆయిల్ ఆయిల్లో ఉడికేటట్టు, ఆయిల్ అంతా పట్టేటట్టు కలిపేసుకోండి. ఇట్లా మంచిగా ఇవి కలిపేసి ఇట్లా ఇట్లా కలిపేసుకోండి. నే ఇట్లా ఇప్పుడు ఇట్లా పెట్టేసుకొని ఈ ఒక రెండు మూడు నిమిషాల తర్వాత మనము నానబెట్టుకున్న శనగపప్పు ఉంది కదా, ఆ శనగపప్పు కూడా ఇందులోకి వేసేసుకోండి. మంచిగా ఫ్రై అయిన తర్వాత ఈ శనగపప్పును కూడా ఈ క్యాబేజీలోకి ఇట్లా వేసేసుకోండి. ఈ శనగపప్పు వేసిన తర్వాత కూడా మొత్తం అంతా కలగలుపుండ్రి. అంతా కిందికి మీదికి కలిపితే శనగపప్పు కూడా అంతా మంచిగా ఉడుకుతుంది అనమాట కలిసి ఈ క్యాబేజీలో. ఇప్పుడు ఈ క్యాబేజీ శనగపప్పు వేసిన తర్వాత కూడా మనం అస్సలు మూత పెట్టుకోవద్దు. ఒక్కటి గుర్తుంచుకోండి, కర్రీ మొత్తం ఉడికేంత వరకు, క్యాబేజీ మొత్తం ఉడికేంత వరకు మనం మూత పెట్టుకోవద్దు. మూత పెట్టుకోకుండానే ఇది దాదాపు మనము ఒక ఇరవై నిమిషాల వరకు ఇట్లనే కలుపుతూ ఉండాలి. మధ్య మధ్యలో ఒక ఐదు నిమిషాలకు ఒకసారి, రెండు నిమిషాలకు ఒకసారి ఇలాగే కలుపుకుంటూ ఉండాలి. అప్పుడు ఫ్రై అయిపోతుంది. ఇరవై నిమిషాల వరకు ఫ్రై అయిపోతుంది. నేను ఇరవై నిమిషాల తర్వాత కూడా చూపిస్తాను. మనం మూత పెట్టుకుంటే మాత్రం క్యాబేజీ స్మెల్ వచ్చేస్తుంది. ఇంకా నేను ఇరవై నిమిషాల తర్వాత చూపిస్తున్నాను. చూడండి, ఇరవై నిమిషాల తర్వాత ఇట్లా నూనె వేరి క్యాబేజీ మొత్తం ఉడికిపోయింది. ఇంకా ఇప్పుడు మళ్ళీ దీన్ని మళ్ళొకసారి కలగలిపేసుకొని దీంట్లోకి మీ టేస్ట్కి సరిపడా ఉప్పు కారం వేసుకోండి. ఇందులో క్యాబేజీలో ఎప్పుడైనా కారం తక్కువగా పడుతుంది. మనం ఎక్కువ కారం వేసుకున్నాం అనుకోండి, కారం కారంగా వస్తుంది, అంత టేస్ట్ రాదు. నేనైతే ఒక టీ స్పూన్తోని వన్ టీ స్పూన్ కారం వేసుకుంటున్నాను. మాకు ఇది సరిపోతుంది, ఇంకా దాదాపు ఎవరికైనా సరిపోతుంది. ఈ వన్ టీ స్పూన్ కారం వేసి కూడా ఈ క్యాబేజీకి అంతా పట్టేలాగా కలిపేసేయండి ఈ కారంని. ఇంకా నేను ఇందులోకి సాల్ట్ కూడా వేసుకుంటాను. మనం ఫస్టే వన్ టీ స్పూన్ వేసుకున్నాం కదా సాల్ట్, ఇప్పుడు నేను one and half teaspoon వేసుకుంటున్నాను. ఇంకా ఇది మాకు కరెక్ట్ క్వాంటిటీ సరిపోతుంది. మీ టేస్ట్కి సరిపడా మీరు వేసుకోండి. ఈ ఉప్పు కారం వేసినాక కూడా బాగా కలిపేసి ఉప్పు కారం అంతా కర్రీకి పట్టేలాగా కర్రీ కలిపేసి ఉప్పు కారం వేసిన తర్వాత కూడా మళ్ళీ ఒక పది నిమిషాల వరకు సిమ్లోనే మంటని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఇట్లానే కుక్ చేసుకోండి. మనం ఫస్ట్ క్యాబేజీ ఇప్పుడు చూడండి, క్యాబేజీ అనేది ఉడికిపోయింది. మనకు ఆయిల్ ఇట్లా పేరాలి. ఎప్పుడైనా ఇది లో ఫ్లేమ్లోనే కుక్ చేసుకోవాలి. ఉప్పు కారం వేయకముందు మనం ఇరవై నిమిషాలు కుక్ చేసుకున్నాం కదా, అప్పుడు కూడా లో ఫ్లేమ్లోనే కుక్ చేసుకోవాలి. నేను అప్పుడు చెప్పడం మర్చిపోయాను, అందుకే ఇప్పుడు చెప్తున్నాను. ఇంకా ఇప్పుడు మనకు ఇది కూడా ఒక పది నిమిషాలలో ఆయిల్ పేరుతుంది. నేను చూపిస్తాను ఇక్కడ వీడియో క్లిప్లా.
ఇప్పుడు ఒక చిన్న టీ స్పూన్తో ధనియాల పొడి కూడా వేసుకోండి. ధనియాల పొడి కూడా అంతా కలిసిపోయేలాగా కలిపేసుకోండి. ఇంకా ఇప్పుడు మనం ఒక రెండు మూడు నిమిషాలు కుక్ చేసుకున్నామంటే ఆయిల్ రిలీజ్ అయిపోయి మనకు కర్రీ రెడీ అయిపోతుంది. ఇక్కడ చూడండి, ఆయిల్ మంచిగా రిలీజ్ అయిపోయింది కదా, మనకి ఇంకా కర్రీ రెడీ అయిపోయింది. ఇప్పుడు కర్రీ మొత్తం రెడీ అయిపోయిన తర్వాత కూడా ఈ మూత పెట్టకండి. కర్రీ మొత్తం చల్లగా అయిన తర్వాతనే మూత పెట్టుకోవాలి. ఇంకా ఇంతే సింపుల్, ఎంతో టేస్టీగా ఉండే క్యాబేజీ కర్రీ రెడీ. అసలు స్మెల్ లేకుండా ఉండే క్యాబేజీ కర్రీ రెడీ అయిపోయింది. ఈ క్యాబేజీ కర్రీ అన్నం, చపాతీ, రోటీ దేంట్లోకైనా సూపర్ టేస్టీగా ఉంటుంది. ఒకసారి నేను చేసిన ప్రాసెస్లో మీరు చేసి చూడండి ఫ్రెండ్స్, అస్సలు స్మెల్ రాదు, బాగుంటుంది టేస్ట్. ఇంకా మీకు ఎలా కుదిరింది అనేది నాకు ఫీడ్బ్యాక్ ఇవ్వండి. Okay friends, thanks for watching my video. Video నచ్చితే లైక్ చేయండి, ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇలాంటి మంచి మంచి రెసిపీస్ కోసం మా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత వెంటనే బెల్ బటన్ ప్రెస్ చేయండి, అప్పుడు మీకు నోటిఫికేషన్ వచ్చేస్తుంది.